అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మళ్ళీ తోటలోకి వచ్చామండి. chicken జాయింట్లు అయితే మస్తుగా తీసుకొచ్చామండి. ఈరోజు మనం దాన్ని మంచిగా కాల్చుకుని తిందామండి. ఎలా కాలుతానో ఏటో వివరంగా చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అందరూ, మర్చిపోవద్దండి. హాయ్ అండి, ఇదిగోండి జాయింట్లు తెచ్చేసాం. ఇప్పుడు ఈ జాయింట్లకి శుభ్రంగా మసాలా పెట్టేసి వీటిని అయితే మనం అరిటాకులు చుట్టి ఒక గోతులేసి కాలుస్తామండి. ఒకసారి చూడండి ఎలా ఉంటుందో చూడండి. మీకు కూడా నచ్చింది అనుకోండి, మీరు చేసుకొని తినండి. చూద్దాం. ముందుగా మనం మసాలా రెడీ చేసుకొని ఒక్కొక్క జాయింట్కి మిక్స్ చేసుకొని అరిటాకులో బాగా గట్టిగా కట్టి దానికి సిల్వర్ పేపర్ ఒకటి చుట్టి గోతులేసి కాలుతామండి. ముందుగా అయితే మసాలాలన్నీ రెడీ చేస్తున్నామండి. పెరిగేస్తున్నామండి, చిన్న నిమ్మకాయ, ముందు మొత్తం మసాలాన్ని మిక్స్ చేస్తామండి. మామూలుగా కాదు మరి. ఇప్పుడు ఒక్కొక్క జాయింట్కి చిన్న చిన్న ఘాట్లు కూడా పెడదామండి. ఇలా ఘాట్లు పెట్టి మొత్తం మసాలాలు అయితే ఇలా మిక్స్ చేద్దామండి. మొత్తం జాయింట్లు అన్నిటికి మసాలా పెట్టేద్దామండి. చాలా జాయింట్లు అయితే తీసుకొచ్చాను, ఇంకే బాక్స్లో ఉన్నాయండి. ఒక జాయింట్కి ఒక జాయింట్ మసాలా పెట్టేసి శుభ్రంగా ఒక అరగంట గంట పక్కన పెట్టేద్దామండి. పెట్టి ఫస్ట్ గొయ్యిని అయితే రెడీ చేసుకుందామండి. ఇప్పుడు పారైతే తెచ్చుకున్నామండి గొయ్యిని తవ్వనాకే. కొంచెం పెద్ద గొయ్యి తవ్వాలి ఒక చుట్లోనే. మంచిగా గొయ్యి అయితే తవ్వుకొని ఎక్కువగా పుల్లలు తెచ్చుకొని గోతులు అయితే మంట వేయాలండి. మంట వేసాక అందులో జాయింట్లు వేయాలండి. మనమైతే మామిడి చెట్టు నీళ్ళని అయితే తవ్వుకుంటున్నామండి. చల్లగా ఉంది. జాయింట్లు అయితే మసాలాలో ఒక గంట సేపు బాగా నానేయండి. ఈ జాయింట్లతో పాటు ఒక ఉల్లిపాయ ముక్క కూడా తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకుందామండి. అలాగే ఒక క్యాప్సికమ్ కూడా ఒక క్యాప్సికమ్ ముక్క కూడా ప్రతి జాయింట్లో పెట్టి చూడదామండి. బాగా ఉడుకుతుంది. ఆ జాయింట్తో పాటు ఈ ఉల్లిపాయ ముక్క, ఈ క్యాప్సికమ్ ముక్క కూడా మంచిగా తినేద్దామండి. ఇలా రౌండ్గా షేప్గా కోసుకోవాలండి. ఈ పిక్కలు అయితే తీసేసుకుంటే బాగుంటుందండి. అరిటాకు అయితే తీసుకుందామండి. అరిటాకు తీసుకొని ఒక జాయింట్ అయితే ఇందులో పెడదామండి. అలాగే దీని మీద ఒక ఉల్లిపాయ ముక్క, ఒక క్యాప్సికమ్ ముక్క ఇలా పక్కన పెట్టి పొట్లం అయితే కడేద్దామండి. ఇప్పుడు గట్టిగానా పొట్లం కట్టాం బాబాయ్, పొట్లం కట్టాం. ఇప్పుడు ఇదిగోండి సిల్వర్ పేపరు ఇలా గట్టిగా చుట్టేయడమేనండి మన పని. సిల్వర్ పేపర్ గట్టిగా చుట్టుకుంటే బాగా కాలుతుందండి, ఎక్కడ లీక్ లేకుండా ఏముండదండి. సిల్వర్ పేపర్ గట్టిగా ఇలాగా నొక్కేస్తే ఐస్ క్రీమ్లో రెడీ అయిపోద్దండి. ఇప్పుడు మన పని కాల్చుకొని తినేయడమే. జాయింట్లు అయితే రెడీ చేస్తామండి. ఇదిగోండి అరిటాకు సిల్వర్ పేపర్ గట్టిగా చుట్టేసామండి. పదండి కాల్చేద్దాం. గొయ్యి అయితే రెడీ చేసుకున్నాం కండి. ఇంకొన్ని పుల్లలు కూడా అన్నీ నరుక్కొని రెడీ చేసుకున్నామండి. ఇంక మన వంతు గోతులో రాళ్ళు పేర్చి పుల్లలు పేర్చి మంట పెట్టాలండి. అప్పుడు జాయింట్లు అందులో వేసి ఫుల్గా కాల్చుకోవడమేనండి. గోతులో మంట అయితే పెట్టామంటే ఫుల్గానా. ఇంకా పుల్లలు బాగా నిప్పుల్లో అయిన తర్వాత మన జాయింట్లు అందులో పడుద్దామండి. పుల్లలు బాగా అంటుకున్నాయండి, కొంచెం బొగ్గుల్లా కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మన జాయింట్లు అయితే ఈ గొయ్యిలో పడుద్దాం. తర్వాత మళ్ళీ ఈ జాయింట్ల మీద పుల్లలు వేసి బాగా కాలుద్దామండి.
ఇంకా మీదన పుల్ల వేసి ఇంకా ఎక్కువసేపు మంట పెట్టాలండి. ఇంకా బాగా ఎక్కువ కాలాలి. ఎందుకంటే పైన కిందన బొగ్గులు ఎక్కువగా అంటుకుంటే ఈ జాయింట్లు అన్నాయి మంచిగా కాలుతుంటుంది, మంచి టేస్ట్ వస్తాయి. నిప్పులు అయితే బాగా రెడీ అయ్యండి. ఇప్పుడు దీని మీద మట్టి అయితే కప్పేద్దామండి. ఒకసారి చూడండి, బాగా రెడీ అయ్యాయి నిప్పులు. మట్టి అయితే కప్పేద్దాం. ఇప్పుడు మట్టి మొత్తం కప్పేసామండి. కనీసం ఒక గంట గంటన్నర వెయిట్ చేయాలండి. అప్పుడు బయటికి జాయింట్లు తీసుకొని చూద్దామండి. మట్టి అయితే కప్పెట్టిన తర్వాత మళ్ళీ దానిపైన మంట పెట్టామండి.
One hour later.
ఇప్పుడైతే మనం ఈ మంట పెట్టిందంతా గోధుమ మట్టి అంతా పక్క తీద్దామండి. అసలు గోతిలో జాయింట్లు ఎలా కాలాయి, అసలు ఎలా ఉడికాయి అన్నది చూద్దామండి. ఇప్పుడు మట్టి అయితే మొత్తం పక్క తీసేద్దామండి. మట్టి అయితే మొత్తం పక్క తీసామండి. జాయింట్లు కూడా పక్క తీస్తాం ఒకటి ఒకటినే. జాయింట్లన్నీ బయటికి తీసామండి. ఓ పక్క తీసుకొని ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉడికింది ఏంటన్నది. జాయింట్లు అయితే మంటలో తీసామండి. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాం ఒకటి ఒకటిని ఎంత బాగా ఉడికిందో. చూడండి ఒకసారి జాయింట్ బయటకు తీస్తున్నాం. ఇదిగోండి, ఇదిగోండి దులుపు తెర పడిపోయింది చూడండి. అది అదే సూపరు సూపరు. జాయింట్ అయితే మస్తుగా ఉడికిందండి. జాయింట్ పట్టుకొని ఇలా ఊపుతుంటే మొత్తం ముక్క అంతా కింద రాలిపోయింది. అంటే అంత బాగా ఉడికిందండి.
అందులో వేసిన క్యాప్సికమ్ ముక్క కూడా చాలా మెత్తగా అయిపోయిందండి. సూపర్ ఉందండి. అయితే ఈ మొత్తం అన్నీ ఓపెన్ చేసి ఇందులో పెట్టి మీకు చూపిస్తానండి మొత్తం అన్నీ ఎలా వచ్చాయో. జాయింట్లు మొత్తం ఓపెన్ చేసామండి, ఒకసారి చూడండి. జాయింట్ ఒకసారి ఎలా ఎలా పట్టుకుంటే మొత్తం ముక్క అంతా అయితే మాత్రం ఊడిపోతుందండి. ఇలా పట్టుకుంటే అంటే చాలా బాగా ఉడికిందండి, మామూలుగా కాదు. ఒకసారి తిని చూద్దాం ఇంకా మళ్ళీ ఇంకోసారి. అందులో ఉల్లిపాయ కూడా వేసాం కదండి, దాన్ని అంటుకొని అది కూడా చాలా మెత్తగా టేస్ట్ అయితే వచ్చిందండి, మామూలు కాదండి. ఇదిగోండి ఉల్లిపాయ కూడా చాలా బాగా ఉడికిందండి. ఈ వీడియోకి అయితే చాలా టైం అయితే పెట్టిందండి, ఎందుకంటే గొయ్యి తవ్వటానికి అలాగే పొలాలు రెడీ చేసుకోవటానికి చాలా చాలా టైం అయితే పెట్టింది. కానీ chicken మాత్రం జాయింట్లు చాలా చాలా బాగా ఉడికేయండి. మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఒకసారి చూడండి, ఇదిగోండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తామండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.